జోహార్ జోహార్.
జోహార్ telangana వీరులకు జై telangana,
జోహార్ జోహార్. జై telangana,
జై telangana, జోహార్ telangana అమరవీరులకు.
జై telangana, జోహార్ జోహార్.
ఇందు ఈరోజు మన tuf tuf మన సీమా సీనన్న గారి ఆధ్వర్యంలో మిలీనియం march ప్రతిజ్ఞా దివస్గా మన ట్యాంక్ బండ్పై మన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ కార్యక్రమము మన రాష్ట్ర నుంచి విచ్చేసిన నాయకులు, ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరపబడుతున్నాము. ఎందుకంటే ఈ ప్రభుత్వంకి మనము ఎన్నిసార్లు ఎన్ని రకాలైన దీక్షలు చేసినా మరియు ఎన్ని రకాల నిరసనలను వ్యక్తం చేసినా కానీ వారికి ఉద్యమకాలను పట్టించుకునే నాదుడే కరువైండు. అందుకే ఏం చేస్తున్నారంటే ఈ ప్రభుత్వానికి ఈ జూన్ ఆవిర్భావ దినోత్సవం లోపల మన ఉద్యమకారుల మొత్తము ఏది హెల్త్ కార్డే కానీ మరియు ఉద్యమకారులకు అమరవీరులకు ఇరవై ఐదు వేల పింఛనే కానీ మరి రెండు వందల యాభై గజాలే కానీ ఇతర ఏమి వాగ్దానం ఇచ్చిండో మేనిఫెస్టోలో ఆ వాగ్దానాన్ని మన ముఖ్యమంత్రి గారు నెరవేర్చుకోవాలి. లేని పక్షంలో వారికి జూన్ రెండు తారీఖు వరకే డెడ్ లైన్గా ఉద్యమకారుల తరపు నుంచి మనము వారికి ఇచ్చేస్తున్నాము. దాని తర్వాత అల్వాల్లో పదకొండు వందల ముప్పై ఆరు రోజులు దీక్ష నిర్వహించడం జరిగింది. మేము మళ్ళీ అదే తరహాలో మళ్ళీ మరి మళ్ళా ఉద్యమకారుల మళ్ళా కోరి కోరికలు నెరవేరేదాకా మళ్ళొకసారి ఆ దీక్షా శిబిరం కూడా నిర్వహించడం జరుగుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై telangana.